హాయ్ అండి, welcome back to Nandu's cooking channel. ఈరోజు మన వీడియోలో దోశ బ్యాటర్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో టూ గ్లాస్ రైస్ని, పావు గ్లాస్ మినప్పప్పు, టూ త్రీ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మెంతులు బాగా వాటర్ పోసి శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఈ రైస్ని ఫైవ్ సిక్స్ అవర్స్ ఖచ్చితంగా నానబెట్టాలి. వాష్ చేసిన ఈ రైస్ని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ రైస్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. పలచగా కాకుండా కొంచెం చిక్కదనంగానే ఉండాలి. రుబ్బాక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మరొక వాయి మిక్సీ జారులో వేసుకొని మెత్తగా స్మూత్గా మళ్ళీ రుబ్బుకోవాలి. ఈ దోశ బ్యాటర్ని ఓవర్ నైట్ మొత్తం మూత పెట్టి ఉంచాలి. నెక్స్ట్ మార్నింగ్ కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ మార్నింగ్ ఈ దోశ బ్యాటర్కి దోశకి కాంబినేషన్ pallichutney. ముందుగా ఒక కడాయి పెట్టుకొని రెండు మూడు టమాటా ముక్కల్ని యాడ్ చేయాలి. అందులోకి ఒక పది పన్నెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఆయిల్ కూడా యాడ్ చేయాలి. అందులో వెల్లుల్లి, సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేయాలి. నేనైతే ముందుగా పల్లీల్ని వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వేయించిన పల్లీలు, తర్వాత నెక్స్ట్ ఒక కప్పు తెల్లపప్పులు, ఇందులో మనం ముందుగా వేయించుకున్న టమాటా పచ్చిమిర్చిని అందులోకి యాడ్ చేసి కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ పోసి కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకొని మరలా మనము పోపు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఈ చట్నీని. ఈ పల్లీ చట్నీ పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి మనం చూద్దాం. దోశ బ్యాటర్ని కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి కలిపి మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దోశకి ప్యాన్ని నెక్స్ట్ టిష్యూ పేపర్తో ప్యాన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గరిటె పెనాన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాలనివ్వాలి. ఆ తర్వాత దోశ పిండిని వేసుకొని పెనానికి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఎగ్ను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం మిర్చి పౌడర్ని యాడ్ చేసి దోశకి అప్లై చేయాలి.
మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని బాగా కాలనివ్వాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేయాలి. ఈ Dosabatter తోటి మనం ఎన్ని వెరైటీస్నైనా చేసుకోవచ్చు మనకు నచ్చిన విధంగా. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు బాగా కాలనివ్వాలి. కాలిన తర్వాత దోశని ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు Eggdosa రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మరొక దోశ వేసుకుందాం. ఈ దోశ బ్యాటర్ని పెనానికి అప్లై చేసిన తర్వాత మనము రెడ్ పేస్ట్ని ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. దోశ మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలాగా ఈ రెడ్ పేస్ట్ని అప్లై చేసుకుందాం. మంట పెద్దగా పెట్టుకొని బాగా ఎర్రగా కాలనివ్వాలి. ఇందులోకి నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న తెల్ల పప్పుల పొడిని కూడా దోశ మీదకి అప్లై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని దోశని బాగా ఎర్రగా కాలనివ్వాలి. సిమ్లో ఉంచుకొని మంట బాగా ఎర్రగా కాలనిచ్చిన తర్వాత దోశని ఫోల్డ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎర్ర కారం దోశ, ముందు చేసిన మనము Eggdosa రెండు రెడీ అయిపోయింది. చూసారు కదండి, మన వీడియోలో నచ్చితే మీకు నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఎంతో రుచికరంగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలాంటి వెరైటీస్ దోశలు మన ఛానల్లో పోస్ట్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి.